రోడ్లపై సైలెన్సర్తో న్యూసెన్స్ చేస్తున్నారా? బుల్లెట్ పై డుగ్ డుగ్మంటూ వెళ్తూ సౌండ్ మోత మోగిస్తున్నారా? ఇక అలవాటుంటే మానుకోండి, లేదంటే నల్గొండ పోలీసుల ట్రీట్మెంట్ రుచి చూడాల్సిందే. ఇకపై రోడ్లపై సౌండ్ వచ్చేలా న్యూసెన్స్ చేస్తే తాట తీస్తామంటున్నారు నల్గొండ పోలీసులు. కొద్ది రోజులుగా నల్గొండలో పోకిరీల ఆగడాలు మితిమీరాయి. భారీ శబ్దంతో silencer సౌండ్తో రోడ్డుపై రైరైమంటూ దూసుకెళ్తున్నారు. చెవులు పగిలేలా శబ్దం చేస్తూ స్థానికులకు చిరాకు తెప్పిస్తున్నారు. దాంతో పోకిరీల ఆగడాలకు చెక్ పెట్టేందుకు పోలీసులు రంగంలోకి దిగారు. జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆదేశాలతో డీఎస్పీ శివరాం రెడ్డి నల్గొండ పట్టణంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. 2 టౌన్ 1 టౌన్ PS పరిధిలో సైలెన్సర్తో న్యూసెన్స్ చేస్తున్న వాహనాలను పట్టుకున్నారు. బండి silencer తొలగించి వాటిని నడి రోడ్డుపై రోలర్తో తొక్కించి ధ్వంసం చేశారు. వాహనదారులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. మళ్లీ రిపీట్ చేస్తే వాహనాలను సీజ్ చేస్తామని సీరియస్ వార్నింగ్ ఇచ్చారు డీఎస్పీ శివరాం రెడ్డి. పోలీసులు స్థానికులకు ఫుల్ పవర్స్ ఇచ్చారు. రోడ్లపై silencer సౌండ్తో ఇతరులకు ఇబ్బంది కలిగిస్తున్న పోకిరీల వాహనం ఫోటో తీసి తమకు వాట్సాప్ ద్వారా పంపిన చర్యలు తీసుకుంటామన్నారు. షేర్ చేసిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు.
ఈరోజు నల్లగొండ పట్టణంలో మా గౌరవనీయులు మా జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ సార్ గారి ఆదేశానుసారము నల్లగొండ పట్టణంలో నాకాబందీ మరియు అదేవిధంగా బహిరంగ ప్రదేశంలో మద్యం సేవించే వారిని గురించి తనిఖీలు చేపట్టడం జరిగింది. 1 టౌన్ సిఐ రాజశేఖర్ రెడ్డి మరియు 2 టౌన్ సిఐ డేనియల్ కుమార్, అదేవిధంగా 2 టౌన్ ఎస్ఐ నాగరాజు మరియు వారి సిబ్బంది అందరూ కలిసి దాదాపుగా 10 బృందాలుగా ఏర్పాటు చేసి చుట్టుపక్కల పట్టణంలో చుట్టుపక్కల ఉన్నటువంటి వెంచర్స్ కానీ బహిరంగ ప్రదేశంలో ఎక్కడైతే సాయంత్రం పూట మద్యం సేవిస్తారో వాళ్ళందరినీ పట్టుబడి చేయడం జరిగింది. ఈరోజు నల్లగొండ పట్టణంలో మా గౌరవనీయులు మా జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ సార్ గారి ఆదేశానుసారము నల్లగొండ పట్టణంలో నాకా
కొద్ది రోజులుగా నల్గొండలో పోకిరీల ఆగడాలు మితిమీరాయి. భారీ శబ్దంతో silencer సౌండ్తో రోడ్డుపై రై రైమంటూ దూసుకెళ్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కిరణ్,
రోజులుగా నల్గొండలో పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. ఎవరైతే బైకు రేసులకు పాల్పడుతున్నారో బైకు రేసులు పాల్పడుతూ silencer తో న్యూసెన్స్ చేస్తున్న వారిని పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. ఆ వెహికల్ కి సంబంధించిన silencer ను మొత్తం కూడా తొలగించి వాహనదారులకు కూడా కౌన్సిలింగ్ ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే 2 రోజులుగా చేపట్టినటువంటి స్పెషల్ డ్రైవ్ లో వందల కొద్ది వాహనాలకు సంబంధించినటువంటి సైలెన్సర్లను తీసి అక్కడ రోడ్డు అంటే అందరు చూస్తుండగానే క్లాక్ టవర్ సెంటర్ లో రోడ్డు రోల్ తో తొక్కించారు. మళ్ళీ రిపీట్ అయితే కఠిన చర్యలు తప్పవని కూడా ఇటు పోలీసులు హెచ్చరిస్తున్నారు. అయితే కొద్ది రోజులుగా కూడా పోకిరీల ఆగడాలు మితిమీరుతున్నాయి. రోడ్డుపై కూడా silencer తో న్యూసెన్స్ చేస్తూ ఇటు ఇతరులకు ఇబ్బంది కలిగిస్తున్నటువంటి నేపథ్యంలో నల్గొండ ఎస్పీ శరత్ చంద్ర పవార్ పోలీసులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అయితే 2 రోజులుగా 1 టౌన్ 2 టౌన్ తో పాటు ఇటు రూరల్ పిఎస్ సంబంధించి పోలీసులు నల్గొండలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. డిఎస్పీ శివరాం రెడ్డి నేతృత్వంలో ఇక్కడ ఎవరైనా వెహికల్ పై సౌండ్ చేస్తున్న వారిని కూడా పట్టుకొని వాహనాలకు కూడా సైలెన్సర్లు కూడా తొలగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. 24/7 అంటే అక్రమ రవాణా కావచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, ఇటు ఇలా రోడ్లపై న్యూసెన్స్ చేస్తున్న వారిని కూడా ఒక్కొక్కరిగా పట్టుకుంటూ వారి చర్యలకైతే తీసుకుంటున్నారు. ఇకపై ఎవరైనా రోడ్లపై న్యూసెన్స్ చేస్తూ ఇతరులకు ఇబ్బంది కలిగిస్తే ఎవరైనా స్థానికులు ఆ వెహికల్ సంబంధించిన ఫోటో తీసి తమకు వాట్సాప్ ద్వారా పంపాలని కూడా పోలీసులు కూడా ఇటు స్థానికులకు సూచనలు చేస్తున్నారు. ఎవరైతే ఆ వెహికల్ నెంబర్ ఆధారంగా కూడా వారిని ఆ వెహికల్ వాహనదారును ట్రేస్ అవుట్ చేసి ఆ వెహికల్ ను కూడా సీజ్ చేస్తామని కూడా చెప్తా ఉన్నారు. దీంతో పోలీసుల చర్యలతో కూడా ఇటువంటి పోకిరీలు కొంత అలర్ట్ అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మళ్ళీ ఇటువంటి చర్యలకు పాల్పడకుండా కూడా ఇటు పోలీసులు అయితే కట్టుదిట్టమైన చర్యలతో పాటు స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తున్నారు. సిద్ధార్థ్.